నమస్తే నువ్వు బ్యాచులర్ బ్రదర్స్. ఏంద్రో ఒట్సీలు పట్టుకుని వచ్చినట్టుండవే. అవి ఒట్సీలు కాదన్నా, ఉప్పు చేప ముక్కలు. మరి టెంకాయ ఎందుకురా? కేరళ నుంచి మా ఫ్రెండ్ ఒక అమ్మాయి ఫోన్ చేసింది. అమ్మాయి ఆహా. ఆగండి ఆగండి, అంత కథలేదు ఇక్కడ. ఆ ఫోన్ వాళ్ళ అమ్మ తీసుకొని, ఏం బాబు అండమాన్ స్టైల్ కూరలేనా, మా కేరళ స్టైల్ కూరలు చేస్తే ఏమే, నాకు ఎట్ట చేయాలో తెలియదు అంటే. వారిని నేనున్నా కదరా స్వామి, అట్టయితే చేద్దాం అంటే. అయితే కేరళ స్టైల్లో చేసుకునే ఉప్పు చేపల పులుసు చేద్దాం. ఆ సరే చెప్పండి ఆంటీ. ముందర చేప ముక్కలకు మసాలా పూసి పక్కన పెట్టుకో. ఇప్పుడు పొయ్యి మీద నువ్వు రోజు వంట చేసే కుండ పెట్టుకొని నూనె, మెంతులు, తెల్లగడ్డలు, ఎర్రగడ్డలు, పచ్చిమిర్చి, ఒక చిన్న చెక్క, అట్టే టమాటా ముక్కలు వేసుకుని బాగా వేయించుకో. ఆ తర్వాత పచ్చి కొబ్బరి ముక్కలు కూడా వేసుకో. ఆ మసాలా అంతా బాగా వేగిన తర్వాత మసాలా పూసి పెట్టుకుని ఉప్పు చేప ముక్కలు వేసుకో. ఆ ముక్కలు మునిగేదాకా కొబ్బరి పాలు పోసుకో. అయినా కొబ్బరి పాలు ఎందుకంటే నీకు ఇప్పుడు ఆన్సర్ కావాలా టేస్ట్ కావాలా? టేస్టే కావాలా? అట్టయితే విను. ఆ కొబ్బరి పాలు ఇంకిపోయేదాకా గుంజుకొని దింపుకో. ఇంకంతే, మా కేరళ స్టైల్లో ఉప్పు చేపల పులుసు అయితే రెడీ అయిపోద్ది. ఆ కూరని గెంటి నిండా అన్నం వేసుకొని ఒక్క ముద్ద కలుపుకొని ఆ ముద్దలో ఉప్పు చేప ముక్క పెట్టుకొని తింటే ఉంటది నాయన ప్రవీణ్, ఒక్కసారిగా స్వర్గం చూసినట్టు ఉంటది.